మా బాబుకి పాస్పోర్ట్ అప్లై చేసిన దాని తర్వాత ambedkar statue చూడడానికి వెళ్ళామని చెప్పాను కదా. ఆ రోజు ట్యూస్డే క్లోజ్ ఉండడం వల్ల ఇంకా అసలు చూడను, ఇంకెప్పటికీ ఛాన్స్ రాదేమో అని అనుకున్నాను. బట్ సండే వరకు నేను అక్కడే ఉండిపోవాల్సి వచ్చిందనమాట. సో సండే నేను మా అత్తయ్య వాళ్ళతోటి మోనిక వాళ్ళని తీసుకొని వెళ్ళామన్నమాట. కట్టించిన కొత్తలో మా అమ్మ వాళ్ళు విజయభాస్కర్ రెడ్డి గారు వెహికల్స్ అరేంజ్ చేయడం వల్ల వెళ్ళారని చెప్పేసి చెప్పాను కదా. సో నేను మా అమ్మ ఫోన్లో వీడియోస్ తీసి తీసుకురావడం వల్ల నేను అలా చూశాను అంతే. దానికి మించి నేను ఎక్స్ట్రా చూడలేదు. మళ్ళీ పాస్పోర్ట్ అపాయింట్మెంట్కి వచ్చినప్పుడు అబ్బా చూస్తానో లేదో అనుకున్నాను, అప్పుడు మిస్ అయింది. సో ఫైనల్లీ ఇప్పుడు చూడడానికి వచ్చామన్నమాట. సో ఎక్సైటెడ్గా ఉన్నాము, చూసేయండి మా జర్నీ మీరు కూడా. టికెట్లు నా దగ్గర ఉన్నాయి మోనిక, ఇగో తీసుకో. ఎంత టికెట్? ఫైవ్ రూపీసా? ఫైవ్ రూపీసారా టికెట్? మేము అరౌండ్ సిక్స్ ఓ క్లాక్కి అట్లా వెళ్ళామన్నమాట. యాక్చువల్గా దీన్ని క్లోజింగ్ టైం వచ్చేసి సెవెన్ థర్టీ. లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తారు, ఏం చూడడానికి ఉండదు. సో మేము త్వర త్వరగా వెళ్ళిపోయి ఫైవ్ రూపీస్ టికెట్ అనమాట, ఎంట్రీ టికెట్. సో తీసేసుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. ఈవినింగ్ లైటింగ్స్ తోటి సూపర్గా అంటే సూపర్గా ఉంది ఈ లొకేషన్, చాలా బాగుంది. పదండి వెళ్దాం. వాటర్ ఫౌంటైన్ చాలా బాగుంది, పదండి. అప్పట్లో వాళ్ళ జీవన విధానం వరకు రాశారు. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంట ఇది. బాగుంది. చెట్టు కింద అప్పట్లో వీళ్ళు నేర్చుకున్నది లాంటిది ఒకటి.
ఇక్కడ బైకుల్లా మండి బొంబాయి అంట మ్యారేజ్. కొలంబియా రాక. ఇక్కడ war declared by all, war declare, president signs resolution at one thirty P M, navy order to sea. అప్పట్లో యుద్ధం జరిగింది అదంతా రాసినట్టున్నారు. ఇది లండన్ ఇయర్ నైన్టీన్ సిక్స్టీన్. ఏది మిస్ చేయకుండా అన్నీ తీస్తున్నాను. ఇది లండన్ అప్పట్లో. ఇలా లోపలికి వచ్చి ఇక్కడ ఏం రాశారు, స్క్రిప్ట్ మీరు చదవచ్చు ఇక్కడ.
పోయామే. కింద కిలకల
మోనిక చాలా బాగుంది కదా, చిన్న చిన్న బొమ్మలు, అయ్యో భలే ఉన్నాయి.
బాగుంది కదా లేకుండా దిగుతున్నావుగా.
లోపల లైటింగ్, అంబేద్కర్ గారు ఆ రోజుల్లో ఏం చేశారనేది ప్రతిదీ వివరణగా ఇచ్చారనమాట అక్కడ. సో నేను కొన్ని పాస్ అవుతూ అంటే చదువుతూ వస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి మీరు అవన్నీ. చదువు పూర్తి చేయడానికి లండన్కు తిరిగి రాక. జీవిత చరిత్ర మొత్తం ఇక్కడ రాసినట్టున్నారు.
అమ్మ.
మహా సత్యాగ్రహ. అప్పట్లో ఇలా ఈ ఆచారాలు ఉండేవి కదా, ఆ ఆచారాల నుంచి ఎలా బయటికి తీసుకొచ్చారు అనేది ఇక్కడ రాసినట్టున్నారు. ఉమ్. భార్య మరణం,
లైట్ బంద్.
సైమన్ కమిషన్ ఇక్కడ దాని స్టోరీ. ఇక్కడ ఏదో ఉండాలి, ఇక్కడ ఏదో తీసేసినట్టున్నారు.
స్క్రీన్ ఇది పెద్ద స్క్రీన్.
స్క్రీనా?
టీవీ.
మోనికా
తాతయ్య ఇటు చూడాలి.
ఎప్పుడో వచ్చారు ఎమ్మెల్యే. అదే ఇది ఓపెనింగ్ అప్పుడే రెండు మూడు రోజుల తర్వాత ఎప్పుడు వచ్చినట్టు. దేశానికి కేవలం అభివృద్ధి కాదు, సమాజహితమైన అభివృద్ధే లక్ష్యంగా ఉండాలి. మహిళల ప్రగతి స్థాయిని బట్టి నేను ఆ సమాజ ప్రగతి స్థాయిని కొలుస్తాను.
ఇక్కడ ఇక్కడే మౌనికంటి అది ఇక్కడే దాకా పైకి ఎగిరి పట్టుకోవాలి పట్టుకున్నది. అరే అవి ఉంటాయి కదా టీవీ.
అప్పట్లో మీటింగ్స్ ఎలా జరిగేవి, డ్రాఫ్టింగ్ కమిటీ ఏర్పాటు,
డ్రాఫ్టింగ్ కమిటీ అక్కడ అప్పుడు రాజ్యాంగ స్టార్ట్ అయింది.
డిబేట్స్ అండ్ డిస్కషన్స్ ఇలా జరిగేవి అప్పట్లో. సరోజినీ నాయుడు ఉన్నారు, పురుషోత్తం దాస్, మదన్ మోహన్ మాలవ్య, జవహర్లాల్ నెహ్రూ, ఆ అందరి ఫోటోలు ఉన్నాయి. మనకు తెలిసిన వాళ్ళ పేర్లు కొన్ని తెలుసు, కొంతమంది తెలియవు కదా. లేడీస్ కూడా ఉన్నారు ఇక్కడ.
టైం సెవెన్ థర్టీ అయింది. లాస్ట్లో లైట్స్ ఆఫ్ చేసేసారు చూడండి మీరు ఇక్కడ. వాటర్
అంటే మామూలుగా ఇలా వచ్చాయి కదా స్విమ్మింగ్ పూల్.
ఇక్కడ నుంచి మొత్తం బయట అనమాట. బయట రైట్ సైడ్ చూపిస్తున్నాను, లెఫ్ట్ సైడ్ నేను వెళ్ళలేదు. సో అప్పటికే మాకు లేట్ అయిపోయిందని చెప్పేసి మేము వేరే ప్లేస్కి వెళ్ళాలని వెళ్ళిపోయాము. ప్రవీణ్ వర్షం పడితే పడుతుంది.
అక్క ఇది ఎలా పడుతున్నాయో.
కొంచెం చిన్నోడిని వాటర్ ఫౌంటైన్ దగ్గర ఆడిపిద్దాం అంటే అయిపోయింది.
నా ఫైట్స్ ఏం కప్పలేమ్మా.
మైకేల్
చేస్తున్నాడు. చూడడం అయిపోయింది.
మైకేల్
చెప్పు.
ఇప్పుడు ఉంది వదిన రెండు వందల అడుగుల మరి ఎంతో.
ఇక్కడ ఏముంది? కొన్ని ప్రిస్క్రిప్షన్స్ ఏవో ఉన్నాయి. కార్ పార్కింగ్ అన్నిటి ఇది బయట ప్లేస్.
నేను ఫుడ్ కోర్ట్ అని రాశారు, ఆడుంది ఇక్కడ.